తిరుపతి లడ్డు అపవిత్రం కావడంతో పాప ప్రక్షాళన కోసం శనివారం ఉదయం తొమ్మిది గంటలకు మెదక్ జిల్లాలోని విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో భక్తులు శ్రీ కోదండ రామాలయంలో పదకొండు ప్రదక్షిణాలు చేశారు. ప్రదక్షిణాలు భజన పాటలు ఆలపిస్తూ స్వామివారిని స్మరిస్తూ పాప ప్రక్షాళన కోసం భజనలు చేశారు. ఈ నెల ముప్పైవ తేదీన సోమవారం నాడు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టాలని విశ్వ హిందూ పరిషత్ భక్తాగ్రస్తులకు, హిందువులకు పిలుపునిచ్చింది. ఒక్క గంట సేపు తమ పనులను మానుకొని ఖచ్చితంగా అందరూ కలిసి రావాలని, కులాలకు, మతాలకు, రాజకీయాలకు అతీతంగా ప్రజలంతా, హిందువులంతా ఏకం కావాలని విశ్వ హిందూ పరిషత్ పిలుపునిచ్చారు.
అది అందజేయడం జరుగుతుంది ముప్పై డేట్ రోజు. అదే రోజు ముప్పై డేట్ రోజు ఆ వినతి పత్రము మన గవర్నర్ గారికి వెళ్ళడం జరుగుతుంది. ఆ తొమ్మిది ఏంటివో చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు తిరుపతి లడ్డు వివాదంపై సిట్టింగ్ జడ్జితో విచారణ వెంబడే జరిపించాలి, ఒక పాయింట్. సెకండ్ పాయింట్, హిందూ దేవాలయాలపై ప్రభుత్వం పెత్తనం వైదొలగాలి. మూడవ పాయింట్, పూజ పీఠాధిపతులను, స్వామీజీలు ఆధ్యాత్మిక మరియు సామాజిక వేతనాలతో ధార్మిక పరిషత్తు ఏర్పాటు చేసి దేవాలయ వ్యవస్థను నిర్వహింపు చేయాలి. తర్వాత దేవాలయాలతో అన్యమత ఉద్యోగస్తులను వెంటనే తొలగించాలి. దేవాదాయ శాఖను రద్దు చేయాలి. దేవాదాయ వాణిజ్య సముదాయాల దుకాణాలు హిందువులకే కేటాయించాలి. తెలంగాణ ప్రభుత్వం దేవాలయాలతో పూజ ప్రసాదాలు తయారీ ఉపయో ఉపయోగిస్తున్నటువంటి వస్తువులపై అత్యున్నత స్థాయి సమీక్ష నిర్వహించాలి. దేవాలయాల్లో అన్యమత ఉద్యోగస్తులను వెంటనే తొలగించాలి. ఈ ప్రణాళికతో మనము కరపత్రము అందరూ ఒక ఒక అది నిరసన మటుకు మన మెదక్ పట్టణ ప్రజలు, సోదర సోదరీమణులు ప్రతి ఒక్కరూ ఒక గంట టైము మన హిందూ.
భక్తులకు ఇప్పుడు మనము ఇక్కడ అయినాము, మనం పాప పరిహారం పాప ప్రక్షాళన కూడా చేసుకోవాలని ఒక ఉద్దేశం ఉంది. కాబట్టి ఎవరైతే ఈ కలుషితమైనటువంటి లడ్డూను ఈ మధ్యలో తిన్న వాళ్ళు ఎవరైనా ఉండొచ్చు. సామాన్యంగా జనరల్గా మన వాళ్ళు చాలామంది అక్కడికి వెళ్ళి తిరుపతి నుంచి రాగానే లడ్డు మనకు ఇళ్ళకు పంచడం జరుగుతుంది. అటువంటి కలుషిత దోషపూరితమైనటువంటి లడ్డూను సేవించిన వాళ్ళు పదకొండు సార్లు మన గర్భగుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే పాప పరిహారం జరుగుతుంది.
సత్వం శేషశైల శిఖామణి.
ఓం రాజా రామచంద్ర భగవానికి. ధార్మిక భక్తాగ్రసరులకు మొన్న జరిగినటువంటి తిరుమల క్షేత్రంలో లడ్డు విషయంలో అనేకమైనటువంటి అవకతవకలను దృష్టికి తీసుకురావడం, దాని మీద వెంటనే మనం ఉన్నటువంటి అధికారులు స్పందించడం, దాని మీద చర్యలు కూడా తీసుకోవడానికి సంసిద్ధం కావడం, దానికి మనందరం కూడా కలియుగంలో వెంకటేశ్వర స్వామి యొక్క కలో వెంకటనాయక, కలియుగంలో వెంకటేశ్వర స్వామి ప్రత్యక్ష దైవము. ఆ స్వామి దగ్గర ఎవరే కానీ ఎటువంటి అపరాధాన్ని నిర్వహించినా అది వెంటనే జరుగుతుంది, మనం కూడా చూస్తున్నాం. కనుక అటువంటి స్వామి వారికి ద్రోహం చేసి తలపెట్టినటువంటి వ్యక్తులను భగవంతుడు శిక్షించేటట్టు మనందరం కూడా అటువంటి పునరావృతం కాకుండా అన్ని దేవాలయాలలో కూడా అన్యమతస్తుల ప్రమేయం లేకుండా మన హిందూ దేవాలయాల్లో హిందూ ధర్మరక్షకులే దీన్ని కాపాడుకునే విధంగా ఆలయాలలో ఉన్న కమిటీ వాళ్ళు అని పాలక వర్గాలు కానీ ఏ ఏ దేవాలయం అయినప్పటికీ కొంత ఆధ్యాత్మిక చింతనతో ఉన్నటువంటి వాళ్ళని నియమింపజేసుకుంటేనే ఆలయాలు బాగుపడతాయి. అటువంటి కార్యక్రమానికి మనం నిరసనగా ఈరోజు రామ్దాస్ చౌరస్తాలో మన విశ్వ హిందూ పరిషత్తు, హనుమాన్ చాలీసా భక్త బృందం, ఇతర అందరూ కూడా మన హిందూ బంధువులందరూ కూడా ఈరోజు తలపెట్టినటువంటి కార్యక్రమాన్ని రామ్దాస్ చౌరస్తాలో ఒక నిరసన కార్యక్రమాన్ని తెలియపరచ తెలియపరచాల్సిందిగా వారు విజ్ఞప్తి చేశారు. సమయం ఎప్పుడు సత్యన్న? సమయం పదకొండు గంటలకి శ్రీ కోదండ రామాలయం నుండి ఊరేగింపుగా వెళ్ళి రామ్దాస్ చౌరస్తాలో నిరసన కార్యక్రమాన్ని తెలియజేయాల్సిందిగా కోరుతూ ఇప్పుడు తదనంతర కార్యక్రమాలన్నీ మా సత్యన్న.
సోమవారం పదకొండు గంటలకి శివాజీ నిరసన.